అబద్ధాలు ఒకసారి నమ్ముతారో రెండుసార్లు నమ్ముతారో కానీ చెప్పిన అబద్ధం మళ్ళీ చెప్పకుండా తిరిగి తిరిగి అబద్ధాలు చెప్పేటటువంటి వ్యక్తిని ప్రజలు నమ్మరు ఎటువంటి పరిస్థితుల్లో. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక అబద్ధాల కోరు అన్నటువంటిది ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్లే కాదు, మిగతా రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీ పొత్తుతో పొత్తు పెట్టుకున్నారో, అది బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ పొత్తు పెట్టుకున్నటువంటి వాళ్ళ అలయన్స్ పార్ట్నర్స్, ప్రజలు మాత్రమే కాదు అలయన్స్ పార్ట్నర్స్ కూడా నమ్మనటువంటి పరిస్థితి ఈరోజు ఉత్పన్నమైనటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ప్రజలు ఎనీహౌ నమ్మట్లేదు. కాబట్టి మొత్తం పరిశీలించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుంది. నెల్లూరు పార్లమెంటు స్థానాన్ని మేము కైవసం చేసుకుంటాం, కందుకూరు అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకుంటాం. గతంలో కన్నా కూడా మెరుగైనటువంటి మెజారిటీతో మేము గెలుస్తామన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రెస్ మిత్రులకు, print and electronic media, if any social media పెద్దలు, ఇప్పుడు లోక్సభకి కంటెస్టింగ్ క్యాండిడేట్గా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి శ్రీ వేణుంబాకం విజయసాయిరెడ్డి గారు.